కొత్త వాహనాలు తీసుకోమని అడుగుతూ ఉంటారు చాలామంది, ఎప్పుడు తీసుకుంటే బాగుంటుంది అనేసి. కొత్త వాహనము గురువారము, బుధవారము, శుక్రవారం, సోమవారం చాలా విశేషమైనది. సప్తమి తిథి నాడు కానీ, అలాగే పంచమి తిథి, త్రయోదశి, తర్వాత పౌర్ణమి విశే పౌర్ణమి తిథిలేందు చాలా విశేషమైనవి. వాహనాలకు తీసుకోవడానికి చాలా మంచి జరుగుతుంది. విధియా విధియా తదియా తిథులు కూడా చాలా విశేషమైనవి. చాలామంది స్వామి మా ఇంట్లో విగ్రహాలు ఇరిగిపోయినాయి, పగిలిపోయినాయి, ఫోటోల్లో చెదలు వచ్చేసినాయి అని అంటూ ఉంటారు. అవి మన ఇంట్లో పెట్టుకోవచ్చా లేదా అడుగుతూ ఉంటారు చాలామంది. కానీ ఎప్పుడైతే ఒక వస్తువు భిన్నమైన వస్తువు ఉంటుందో ఆ భిన్నమైన వస్తువుని మనం ఆరాధన చేయకూడదు. అవి ఒకవేళ మనము వాటి చేయటం వల్ల ఏంటంటే మానసికంగా మనకు డిస్టర్బెన్స్ ఎక్కువ అవుతూ ఉంటాయి భిన్నమైన వస్తువులు పూజ చేయటం వల్ల. అవి ఒకవేళ భిన్నమైతే కనుక అవి తీసుకెళ్ళి నీళ్ళల్లో వేయటం ఉత్తమం, లేదా భూమిలో పాతి పెట్టడం చాలా మంచిది. జ్ఞాపక శక్తి పెరి పెరగడానికి చాలామంది అడుగుతూ ఉంటారు, దానికి ఏమైనా సంబంధించిన మంత్రాలు ఉంటాయా, ఏదైనా ఉంటాయా అని అడుగుతూ ఉంటారు. జ్ఞాపక శక్తి పెరగాలంటే మంత్రాలతో కాదు కావాల్సింది. ముందు తను ప్రశాంతంగా కూర్చొని ఒక పది నిమిషాలు ధ్యానం చేసుకొని ఒక పుస్తకం పట్టుకొని దాన్ని పఠిస్తే ఖచ్చితంగా వాళ్ళకి ఖచ్చితంగా శుభం కలుగుతుంది. దైవారాధన చేయటం వల్ల కానీ ధ్యానం చేయటం వల్ల కానీ ఖచ్చితంగా వాళ్ళకి మైండ్ ఫ్రెష్ అవుతుంది, రిలీఫ్గా ఉంటారు. చదువుకోవడానికి ఉదయం నాలుగు గంటలే చదివి ఆరు గంటల వరకు చదివితే కనుక వాళ్ళకి మంచి ఫలితం కలుగుతుంది. విద్యార్థులు ఎప్పుడైనా సరే జ్ఞాపక శక్తి కావాలనుకుంటే కనుక జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానం హయగ్రీవముపాస్మహే, ఈ శ్లోకాన్ని కనుక పఠిస్తే కనుక వాళ్ళకి జ్ఞానం అనేది కలుగుతుంది. ఈ శ్లోకాన్ని ధ్యానం చేసుకొని మనస్ఫూర్తిగా ఆ యొక్క హయగ్రీవుడికి నమస్కారం చేసుకుని శుభం కలుగుతుంది. చాలామంది దేవాలయం దేవాలయంలో రోజు నిత్య పూజ చేస్తుంటారు కదండి, మేము మా ఇంట్లో దేవుడి విగ్రహాలు ఉంటాయి, మేము కడగచ్చా కడగకూడదా అని అడుగుతూ ఉంటారు. ప్రతిరోజు మన దేవాలయాన్ని మనం ఎట్లా శుభ్రపరచుకుంటామో అదేవిధంగా మన ఇంటిలో ఉండే దేవతామూర్తుల ఫోటోలు కానీ విగ్రహాలు కానీ శుభ్రంగా కడిగి బొట్టు పెట్టి అర్చన చేసుకోవాలి. చా కొంతమంది రోజు చేసుకోలేం కదా అని అడుగుతూ అంటూ ఉంటారు. కాబట్టి వాళ్ళు ప్రధానంగా గురువారం నాడు ఆ విగ్రహాలను శుభ్రపరచుకొని శుక్రవారం నాడు పూజ చేసుకుంటే శుభం కలుగుతుంది.
ఇంకోటి ఉందా అండి కండువా?
టవలకే మస్తుంది. శని భగవానుడు ప్రధానంగా నల్లటి వర్ణంలో ఉంటారు అంటారు. ఆయన ఎక్కడ తిరుగుతాడు, ఎక్కడ ఉంటాడు? ఆయన ఆయన మత్తు పానీయాలున్న ప్రదేశాల్లో ఎక్కువగా సంచారం చేస్తూ ఉంటాడు. వేశ్య గృహాలందు సంచారం చేస్తూ ఉంటాడు. ఎవరైతే శుభ్రంగా ఉండరో ఆ ప్రదేశాలు ఆయన సంచరిస్తూ ఉంటాడు. ఎవరైతే శుచిగా లేని చోట ఆయన సంచరిస్తూ ఉంటాడు. ఆ విధంగా ఉండి ఆయన వాళ్ళని పట్టుకుంటూ ఉంటారు. ఎవరైతే ఆయనకి సేవ చేయరో ఆ సేవ చేయని వాళ్ళని బాగా ఇబ్బంది పెడుతూ ఉంటాడు. ఎవరైతే శని భగవానికి సేవ చేస్తారో ఆయన ఖచ్చితంగా వాళ్ళకి మంచి జరిగే విధంగా ఆయన శని భగవాను చేస్తూ ఉంటాడు.
శని చాలా మంచివాడు. అందరూ శనిని నిందిస్తూ ఉంటారు, కానీ ఆయనకి సేవ చేసుకుంటే ఆయనంత మంచి గ్రహాలు ఇంకో గ్రహాలు ఏవి లేవు. ప్రధానంగా ఎవరైనా సరే శనికి దూరంగా ఉండకండి, ఆయన దగ్గరికి వెళ్ళండి, ఆయన సేవ చేయండి. ఆయన స్మరణ చేస్తే మనకి ఖచ్చితంగా ఆయన మంచి చేస్తాడు. శని భగవానికి తైలాభిషేకం చేయించండి, ఆయనకి నూనె పోయండి, నువ్వులు వేయండి, ప్రదక్షిణాలు చేయండి, మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకోండి. మీకు ఉద్యోగంలో ఆటంకాలు లేకుండా చేస్తాడు. ఆయన కర్మకారకుడు, జీవకారకుడు, రెండు విధాలైన స్థితిగతి కలిగిన వాడు ఆయన. కర్మ అంటే చేసే పని ఏదైతుందో దానికి ప్రధానంగా కారకుడు ఎవరంటే శని భగవానుడు. వృత్తికారకుడు, విద్యాకారకుడు గురువు. వీళ్ళిద్దరు కలిస్తేనే జీవిత గమ్యం ముందుకు వెళ్తుంది. గురువు అనుకూలంగా ఉంటే విద్య లభిస్తుంది, ఉద్యోగాల్లో అవకాశాలు ఎక్కువ కలుగుతాయి. అదే శని అనుకూలంగా ఉంటే కనుక ఉన్నత స్థితికి తీసుకెళ్తాడు శని భగవానుడు. అంబానంటే వాడే కింద స్థానం నుంచి పై స్థానానికి వెళ్ళాడు. కాబట్టి ప్రతి ఒక్క వ్యక్తుడు ఆయన సేవ చేయండి, జనాలకు సేవ చేయండి, మీకు మంచి కలుగుతుంది. శని భగవాన్ జనాలకు సేవ చేసినా సరే, ఎవరికైనా రోగాలు వచ్చినా వాళ్ళకి సేవ చేసినా కూడా ఆయన ఆయన ఖచ్చితంగా వాళ్ళకి మంచి కలుగు చేస్తాడు శని భగవానుడు. ప్రధానంగా గ్రహాలలో రాహుకేతువులు విస్ఫోటకారకులు అంటూ ఉంటారు. రాహువు కొట్లాట కారకుడు, తర్వాత బాంబ్ బ్లాస్ట్ చేయడానికి ప్రధానంగా రాహు కారకుడు అవుతూ ఉంటాడు. ఏదైనా యుద్ధం సంభవించాలంటే రాహు వల్లనే సంభవిస్తూ ఉంటాయి. ఆ గ్రహాలు ఉండే స్థానాన్ని బట్టి, స్థితిగతిని బట్టి యుద్ధాలు ప్రారంభం అవుతుంటాయి, కొట్లాటలు అవుతుంటాయి, త్వరగా పరి మాసిపోవు రాహు వల్ల. కేతువు క్యాన్సర్ కారకుడు. క్యాన్సర్ అంటే అన్ఎక్స్పెక్ట్గా సంభవించే రోగము, దాని కారకు కేతువు. కేతువు అనుకూలంగా ఉండడానికి ఎక్కువగా మనం ప్రయత్నం చేస్తే మంచిది. కేతు అనుకూలంగా ఉంటే గణపతికి అర్చన చేయాలి, గణపతికి పూజ చేస్తూ ఉండాలి. కేతువు జ్ఞానకారకుడు కూడా, జ్ఞానాన్ని ఇచ్చేవాడు. జ్ఞానం ఉంటే అన్నీ ఉన్నట్టే. మోక్షకారకుడు కూడా అన్నీ అంటారు కేతువుని. కేతువు ఇంత జపం చేసుకొని దానం చేస్తే చాలా మంచి జరుగుతుంది కేతు గ్రహానికి. ఎప్పుడైనా సరే చిన్న చిన్న గ్రహాలు వేరే ఉంటే పెద్ద పెద్ద గ్రహాలు వేరే ఉంటాయి. జీవ ఒక జీవికి ప్రధానంగా చంద్రుడు, రవి వాళ్ళే ప్రధానం. వాళ్ళు ఉంటేనే మనం మనగడ ముందుకు సాగుతూ ఉంది. సూర్యుడు లేకపోతే మనకి జీవనభుక్తి కలగదు, చంద్రుడు లేకపోతే మనకు ప్రశాంతత ఉండదు మైండ్. కాబట్టి వాళ్ళ వాళ్ళ యొక్క జీవన గమ్యంతో మనం కూడా బతుకుతున్నాం.
ఓకే సార్. మామూలుగా ఇప్పుడు కొత్త.
Thakshila Media ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.